20,000, 10,000, 10,000 సబ్సిడీ, 10,000.
సార్, ఒకసారి చూడండి సార్. ఓకే.
ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఇంతకుముందు ఓల్డ్ మోడల్స్ ఉండేవి, చేయి పోతా ఉంటుంది. ఈ డిజైన్ ఏంటంటే చేయి పోకుండా డిజైన్ చేశారు, స్కేల్లెస్ మోడల్. ఇప్పుడు రైతులు కూడా ఇది వచ్చేసి 3,60,000.
ఎంత కాస్ట్ ఎంత ఉంది? సబ్సిడీ?
సబ్సిడీ వచ్చేసి మనకి జనరల్ ఫార్మర్ వచ్చేసి 146, ఎస్సీ ఫార్మర్ వచ్చేసి 1 ఇయర్. ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఇంతకుముందు ఓల్డ్ మోడల్స్ ఉండేవి, చేయి పోతా ఉంటుంది. ఈ డిజైన్ ఏంటంటే చేయి పోకుండా డిజైన్ చేశారు, స్కేల్లెస్ మోడల్. ఇప్పుడు రైతులు కూడా ఇది వచ్చేసి 3,60,000.
ఎంత కాస్ట్ ఎంత ఉంది? సబ్సిడీ?
సబ్సిడీ వచ్చేసి మనకి జనరల్ ఫార్మర్ వచ్చేసి 146, ఎస్సీ ఫార్మర్ వచ్చేసి 1 ఇయర్.
గత ధనిక రాష్ట్రంలో రైతన్నలను పూర్తిగా విస్మరించి 2016 నుంచి 2023 వరకు కూడా ఏ రైతన్నకు సబ్సిడీ లేదు, ఏ రైతన్నకు వెన్నుదన్న లేదు. ఓట్లు వస్తేనే ఓట్ల కోసం రైతులను పట్టించుకున్న పాపాన పోలే అప్పటి ముఖ్యమంత్రి. మరి ఈరోజు ఎలక్షన్లు అయిపోయినాయి, మీరు అందరూ ఆశించండి. ప్రజాప్రభుత్వం ద్వారా రైతులకు పెద్దపీట వేయాలి, సన్నకారు చిన్నకారు రైతులను ఆదుకోవాలి, వాళ్ళు వ్యవసాయం ఆధునీకరణ చేయాలి అని చెప్పి ఎస్టీ ఎస్సీలకైతే 40, 50, 40%, అదేవిధంగా బీసీ మహిళలకైతే 50% సబ్సిడీతోటి ఇలా పనిముట్లు అందిస్తున్నటువంటి మన ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిజంగా అగ్రికల్చర్ అధికారులు కూడా చొరవ తీసుకొని ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 103 కోట్లు శాంక్షన్ చేస్తే మన యాదాద్రి భువనగిరి జిల్లాకు 1 కోటి 27 లక్షలు సబ్సిడీగా హైయెస్ట్గా మనకు రావడం జరిగింది. అందులో మన ఆలేరు నియోజకవర్గానికే 50%. మరి మనకు ఐదారు నియోజకవర్గాలున్నా మరి మన ఎంపీ గారు ఇక్కడ జంత మనకు ఎక్కువ ఇస్తాడు కాబట్టి 1 కోటి 27 వస్తే అందులో 56 లక్షలు సబ్సిడీ మన ఆలేరుకే వచ్చినాయి. మరి సపోర్ట్ కొట్టరా మన ఎంపీ గారికి.
అంటే రైతు ప్రభుత్వం 2016 నుంచి మర్చిపోయినటువంటి యాంత్రిక సబ్సిడీలను మళ్ళీ తీసుకొచ్చి ఇలా రైతన్నలు వాళ్ళ సన్నకారు చిన్నకారు యాంత్రికతో చేసుకోవాలి. చిన్నది కాంచెల, స్ప్రేయర్ కాంచెల, టిల్లర్ కాంచెల, కల్టివేటర్, రోటివేటర్ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల సదుపాయాలు మన ప్రభుత్వం కల్పిస్తుంది. లక్ష ఉంటే 50,000 కట్టాలి, ఎస్టీఎస్ అయితే 40,000 కట్టాలి. మరి ధనిక రాష్ట్రంలో ఏ ఒక్క రైతును పట్టించుకున్న పాపాన పోలే. అందుకే రైతన్నలంతా కూడా ప్రజాప్రభుత్వం తెచ్చిరు కాబట్టి రైతులకు పెద్దపీట వేయాలి.
వాళ్ళకి ఇటువంటి మెషినరీ ఉండడం వల్ల ఏమవుతుందంటే రైతులకు ఈ కూలీల సమస్య లేకుండా చిన్నకారు రైతులకు స్వయంగా వాళ్ళే పనిచేసుకునే విధంగా ఈజీగా ఉండేటట్టుగా ఇటువంటి వ్యవస్థను ఇచ్చినటువంటి ప్రభుత్వం దీన్ని ప్రాపర్గా ఇంప్లిమెంటేషన్ చేస్తూ తీసుకోవడమే కాదు, తీసుకున్నాక దాన్ని సరిగ్గా వినియోగించుకొని మీరు రానున్న రోజులలో ఇంకా ప్రభుత్వం ఎన్నో పథకాలు తీసుకొస్తుంది కాబట్టి ఆ పథకాలన్నింటినీ కూడా సక్సెస్ఫుల్గా మీరు వినియోగించుకోవాలి. మా ఎమ్మెల్యే గారు కూడా ఒక 10-15 ప్రోగ్రాంలు పెడతాడు రోజు, ఎన్నో ప్రోగ్రాంలు అటెండ్ అయ్యి ఇప్పుడే అక్క చెప్పింది ఏమని, చెరువులు కూడా స్వయంగా ఆయన ఎమ్మడివాడి ఈసారి ఆలేరు మొత్తంలో రైతులకు నీళ్లు ప్రతి చెరువులో నీళ్లు రావాల్సిన ఉద్దేశంగా రోజు ఇరిగేషన్ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి పోరాటం చేస్తున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. డెఫినెట్గా రానున్న రోజులలో ఇంకెన్నో సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్లి మీ ప్రజల మధ్య తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఇంత మంచి చైర్మన్ గారి కృతజ్ఞత సెలవు తీసుకుంటాం.